యూరియా లభించక రైతులు అరగోసలు పడుతున్నారన్నారు ఎలిగేడ్ మండల మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు. సుల్తాన్పూర్ గ్రామంలో రైతులకు ఒక బస్తా యూరియా దొరకక ఇబ్బంది పడుతూ ఉంటే ఎలిగేడ్ పిఎసిఎస్ సొసైటీ వారు గ్రామానికి లారీ లోడ్ ఆరు వందల బస్తాలు తీసుకువచ్చి కేవలం నాలుగు వందల బస్తాలు మాత్రమే సుల్తాన్పూర్ రైతు వేదిక వద్ద ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు దించడంతో తెలుసుకున్న గ్రామస్తులందరూ ఉదయాన్నే వెళ్ళి రైతుల డిమాండ్ దృష్ట్యా ఆరు వందల బస్తాల లోడు మొత్తం ఇక్కడే ఇవ్వాలని రైతులందరూ ఆందోళనకు దిగారు. గ్రామానికి చెందిన మాజీ ఎంపీపీ తానుపర్తి స్రవంతి మోహన్ రావు రైతులకు మద్దతుగా అక్కడికి వెళ్లారు. లారీ పూర్తి లోడ్ ఆరు వందల బస్తాలను రైతులందరికీ మనిషికి రెండు చొప్పున పంపిణీ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతుల కష్టాలు ఇలాగే ఉంటున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఓట్లు గెలిచినందుకు రైతులకు, మహిళలను చెప్పులు లైన్లో పెట్టించి బస్తాలు ఇవ్వడంతో తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. కేసీఆర్ హయాంలో లేని యూరియా ఇబ్బంది ఇప్పుడు తలెత్తడంతో కాంగ్రెస్ నాయకులు కావాలనే చేస్తున్నారని ఆగ్రహం వెలిబుచ్చారు. ఎలిగేడు మండలం సుల్తాన్పూర్ గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డితో ఫోటోలు దిగడం తప్ప రైతుల యూరియా ఇబ్బందులు పట్టించుకున్న ప్రజా ప్రతినిధులు లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావుతో పాటు సర్పంచ్ సమ్మయ్య, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సుల్తాన్పూర్ రైతు వేదిక అంటే ఐకేపీ లేదు సుల్తాన్పూర్లో. ఇక్కడ ముంగడ ఏంటి వడ్లు పోతే ఐకేపీ కదా. చెప్పు.